నమస్తే friends, welcome back to our channel SSC creative Adda. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ తెలంగాణ స్పెషల్ మొక్కజొన్న గారెలండి. వీటిని మక్క గారెలని కూడా అంటారు. మనకు నార్మల్గా మొక్కజొన్న కంకిలు అనేవి దొరుకుతాయి కదండి. వాటితో నార్మల్గా ఉడకబెట్టుకొని తినడము లేదా కాల్చుకొని తినడం చేస్తుంటాము. వాటిని మనము ఒలిచి మిక్సీకి వేసి గారెల్లాగా వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. చాలా క్రంచీ క్రంచీగా నోట్లో వేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చూడండి. ముందుగా నేను స్వీట్ కార్న్తో చేస్తున్నాను. కొంచెం తీయగా కూడా ఉంటే బాగుంటాయి. నార్మల్గా మీరు నార్మల్ మొక్కజొన్నల్ని తీసుకొని స్వీట్ కార్న్ కాకుండా వాటితో స్పైసీగా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ మనం స్వీట్ కార్న్ తీసుకొని ఇలా దానికి ఉన్న మొక్కజొన్న విత్తనాలన్నింటినీ కూడా ఒలిచేయండి. ఒలిచేసి నీట్గా అందులో ఎక్కడ ఏ డస్ట్ కూడా లేకుండా వాటిని ఒకసారి అలా పైకి కిందికి కదిలించి మిక్సీకి వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసేసి ఆ మొక్కజొన్న విత్తనాలని మిక్సీకి వేసుకొని, నేను ఇక్కడ పచ్చికారం వేస్తున్నాను. దానికోసం స్పైసీగా ఉండే పచ్చిమిర్చి వెల్లుల్లిపాయల్ని మిక్సీకి వేసి ఈ మొక్కజొన్న గ్రైండ్ చేసిన పిండిలో కలిపానండి. ఒక పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని దాంట్లోకి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న స్వీట్ కార్న్ పిండిని ఇలా చేతిలోకి తీసుకొని గారెల్లాగా మధ్యలో హోల్ పెడుతూ ఆయిల్లోకి వదలండి. ఇలా ఒక 4 నుంచి 5 గారెల్ని ఆయిల్లోకి వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని మెల్లిగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయ్యాక పైకి కిందికి మారుస్తూ వాటిని పైన క్రంచీ క్రంచీగా లోపల చక్కగా ఉడికి చాలా టేస్టీగా ఉంటాయి. మంచిగా ఫ్రై చేసుకోండి. లైట్ బ్రౌన్ కలర్ చూడండి, ఇలా ఇలా వచ్చేంత వరకు వాటిని పైకి కిందకు కదిలిస్తూ స్ట్రెయినర్తో తీసి పక్కన ఒక బౌల్లో టిష్యూస్ వేసుకొని దానిపైన వేసుకోండి. కొంచెం ఆయిల్ ఉన్నా కూడా ఆ టిష్యూస్కి పీల్చేసుకుంటాయి, ఆయిల్ లేకుండా ఉంటాయి. మిగిలిన పిండిని కూడా ఇలాగే గారెల్లాగా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని లైట్ బ్రౌన్ కలర్లోకి రాగానే తీసి ఇందాక మనం వేసుకున్న బౌల్లోకి ఆయిల్ అంతా కూడా నీట్గా తీసేసి వేసేసుకోండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. నార్మల్ మనం స్వీట్ కార్న్ తిన్నదానికన్నా ఇలా చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ కింద, మనకు కూడా టైంపాస్కి చాలా బాగుంటాయి. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు, హెల్దీ కూడా. సో ఇలా చేసి పెట్టండి, తప్పకుండా నచ్చుతుంది అందరికీ. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.